హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో జోగులాంబదేవి శక్తిపీఠం గురించి తెలియచేస్తున్నాము. జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణ లోచన అలంపస్థితా మాత సర్వార్ధ ఫలసిద్ధిదా. శక్తిపీఠాల ఆవిర్భావం గురించి క్లుప్తంగా. దక్షునిచే నిరీశ్వరయాగంలో శివుని అవమానింపగా సతి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు శివుని ఆజ్ఞతో శివుడు సృష్టించిన వీరభద్రుడు మహావిష్ణువుతో సహా దేవతలను ఎదిరించి దక్షుని సంహరించాడు. సతీదేవి మృతితో దుఃఖితుడైన శివుడు సతి మృతదేహాన్ని భుజంపై మోసుకుంటూ భూలోకంలో తిరిగి జగద్రాక్షణ కార్యం విస్మరించగా దేవతల ప్రార్థనతో శివుని దృష్టి మరల్చడానికి విష్ణువు సుదర్శన చక్రం ఉపయోగించి సతీదేవి శరీరం ఏబియొక్క ముక్కలుగా ఖండించాడు. సతీదేవి దేహభాగాలు భూమిమీద పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా రూపొందాయి. ముఖ్య శరీరభాగాలు పడిన పద్దెనిమిది ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. సతీదేవి ఖండిత శరీర భాగములందు పైపళ్ళు పడిన పవిత్ర క్షేత్రము అష్టాదశ శక్తిపీఠంలలో ఐదో శక్తిపీఠం జోగులాంబ శక్తిపీఠం తెలంగాణ రాష్ట్రం గద్వేల్ జిల్లాన అలంపురం గ్రామంలో కలదు. అలంపురాన్ని పూర్వం హలంపురంగానూ హటాంపురంగానూ వ్యవహరించేవారని క్రీస్తు శకం పదకొండు వందల ఒకటి సంవత్సరం నాటి శాసనం తెలియజేస్తోంది. అలంపూర్ చుట్టూ నల్లమల అడవులు వ్యాపించి ఉన్నాయి. తుంగభద్ర నది ఎడమ గట్టున అలంపూర్ ఆలయం ఉంది. అలంపురం ద్వాదశ జ్యోతిర్లింగములలో రెండవ జ్యోతిర్లింగమైన మల్లికార్జునుడు మరియు అష్టాదశ పీఠములలో ఆరవ శక్తిపీఠం అయిన భ్రమరాంబ కొలువై ఉన్న శ్రీశైలం పుణ్యక్షేత్రమునకు పశ్చిమ ద్వారంగా భావించబడినది. శ్రీశైలం పుణ్యక్షేత్రమునకు సిద్ధవటం దక్షిణ ద్వారంగాను, త్రిపురాంతకం తూర్పు ద్వారంగాను మరియు ఉమామహేశ్వరం ఉత్తర ద్వారంగాను భావిస్తారు. తుంగభద్ర, కృష్ణానదులు అలంపురంనకు దగ్గరలో కలుస్తాయి. కృష్ణ, తుంగభద్ర నదులు సంగమించడం వల్ల ఈ ప్రాంతాన్ని దక్షిణకాశీగా అభివర్ణిస్తూ ఉంటారు. అలంపురం నందు గల నవబ్రహ్మ ఆలయములు సుమారు పదమూడు వందలు సంవత్సరములకు పూర్వము నిర్మించబడినది. ఈ తొమ్మిది నవబ్రహ్మ ఆలయములు శివాలయములే. బాల బ్రహ్మేశ్వరాలయం నవబ్రహ్మ ఆలయాలలో ముఖ్యమైనది. జోగులాంబ ఆలయం పునర్నిర్మాణం జరిగే వరకు ఇక్కడ ప్రధాన ఆర్చకాలయం ఇదే. ఆలయం చుట్టూ బహిఃప్రదక్షిణ పథాన్ని, ప్రాకారాన్ని, ముఖమంటపాన్ని చాళుక్యులు నిర్మించినట్లు తెలుస్తుంది. ఇక్కడ అమ్మవారు ఉగ్రస్వరూపిణి. బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయములో అమ్మవారి విగ్రహం గర్భగుడిలో ఆసీనముద్రలో తేలు, కప్ప మరియు బల్లితలపై కల శవముపై ఆసీనురాలై ఉంటుంది. నాలుక వెలుపలికి పెట్టి భయంకరమై యోగులకు సిద్ధినిచ్చు అవతారముతో దర్శనమిస్తుంది. కావున జోగులాంబ పేరుతో పిలువబడుతున్నది. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నప్పటికీ ఆలయంలో గల కొనేరు ఈ ప్రాంతంలో వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటుందని స్థానికుల విశ్వాసం.
దేవి సమక్షంలో సప్తమాతృకలు, వీణాపాణి, సరస్వతీదేవి, వీరభద్రుల విగ్రహాలు ఉంటాయి. జోగులాంబనునది యోగులకు తల్లి అయిన యోగుల అమ్మ నుండి రూపాంతరము చెందినది. బాల బ్రహ్మేశ్వరాలయంలో ఉన్నప్పుడు జోగులాంబ ఉగ్రస్వరూపాన్ని కిటికీ గుండా చూసేవారు. రెండువేల ఎనిమిది సంలో నూతన ఆలయ నిర్మాణం చేసి శాంత స్వరూపంతో జోగులాంబను ప్రతిష్ఠించారు. శంకరాచార్యులవారు జోగులాంబ ఆలయమునందు శ్రీచక్రమును ప్రతిష్ఠించినారని తెలిపెదరు. కాని ఇప్పుడు ఆ శ్రీచక్రము లభ్యముగాలేదు. పురాతన ఆలయాలు అన్నీ రెండువేల తొమ్మిది సంవత్సరంలో తుంగభద్ర నది ఉప్పొంగడంతో వరదలయందు ఆలంపురం గ్రామంతో పాటు నీటమునిగాయి. అలంపూర్ పట్టణానికి చుట్టూ అన్ని వైపులా రక్షణ గోడ ఉంది. నిజానికి శ్రీశైలం ప్రాజెక్టు ముంపు ప్రాంతాలలో అలంపూర్ కూడా ఒకటి. కాని ముంపుకు గురై పట్టణాన్ని వేరేచోట నిర్మిస్తే పట్టణంలోని ఆలయాలు పాడై పునర్నిర్మాణ అసాధ్యమై వాటి ప్రాభవాన్ని కోల్పోతాయని భావించి అది ఊరికి అరిష్టంగా తలచి అప్పటి ఆలయ ధర్మకర్త, ప్రముఖ కవి, చారిత్రక పరిశోధకులు ఊరి పెద్దలను ఒప్పించి గ్రామ పునః నిర్మాణానికి దక్కే నష్టపరిహారపు సొమ్మును వినియోగించి పట్టణం చుట్టూ
రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసేలా ప్రభుత్వాన్ని
ఒప్పించి నిర్మించారు. ఈ రక్షణ వలయం ఊరి చుట్టూ ఉన్నప్పటికీ పశ్చిమం వైపు ఎత్తు తక్కువగాను, తూర్పు వైపు నది ఉండటం వలన అత్యంత ఎత్తులోనూ ఉండి కోటగోడను తలపిస్తుంది. వర్షాకాలంలో నది జోరుగా ప్రవహించినా ఈ నిర్మాణం వలన నీరు పట్టణంలోకి రాదు. పట్టణంలోని మురికి నీరంతా ఊరి మధ్యలోని జోగులాంబ వాగులోకి చేరుతుంది. ఈ నీరు తుంగభద్ర వైపు వెలుతుంది. అయితే రక్షణ గోడ అడ్డు ఉండటం వలన నీటిని మోటారులతో ఎత్తి నదిలోకి చేరుస్తుంటారు. శివుని గురించి బ్రహ్మ ఘోరతపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై సృష్టి చేయు వరము ఇచ్చినాడు. అందువలన బ్రహ్మేశ్వరుడు అయినాడు. సంగమేశ్వరుడు అన్నపదము సంగమము నుండి వచ్చుటవలన ఈ ఆలయమును సంగమేశ్వర ఆలయము అని కూడా అందురు. ప్రాచుర్యములోనున్న కథనము ప్రకారము ఆరవ శతాబ్దములో రససిద్ధుదను సన్యాసికి ఇనుమును బంగారముగా మార్చగల శక్తి ఉండేదని, ఆతనికి చాళుక్యరాజు పులకేసి ఇచట నవబ్రహ్మల ఆలయము నిర్మించు బాధ్యత వప్పగించినట్లు స్కందపురాణం నందు వివరించబడినది. రససిద్ధుడు ఔషధమూలికల పేర్లతో స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ, విశ్వబ్రహ్మ, ఆర్కబ్రహ్మ, బాలబ్రహ్మ, గరుడ బ్రహ్మ మరియు తారక బ్రహ్మ ఆలయములు శివ రూపాలతో నిర్మించినట్లు తెలియుచున్నది. సిద్ధరసర్ణవం అనునది తాంత్రిక విద్య అని సూచించిన తంత్రము ప్రకారము ఉపాసన చేసినట్లయిన బాలబ్రహ్మలింగము నుండి, సుబ్రహ్మణ్యస్వామి తొడలు నుండి, గణపతి బొడ్డు నుండి మరియు తల్లి జోగులాంబ నోటి నుండి స్రవించు పాదరసము ఔషధమూలికలు ఉపయోగించి బంగారంగా మార్చవచ్చునని తెలియుచున్నది. నవబ్రహ్మ ఆలయములు నిర్మాణ సంబంధముగా చారిత్రాత్మిక విలువలు ఉన్న ఆలయములు. ఈ ఆలయ సంపద పురాతన సంపదగా కేంద్ర ప్రభుత్వ పురావస్తు శాఖ వారు గుర్తించినారు. శ్రీశైలం హైడ్రో ప్రాజెక్టునందు ఈ ఆలయ ప్రదేశము ముంపునకు గురికాబడుట వలన ఎత్తైన ప్రదేశము గుర్తించి ఉత్తర భారత వాస్తు తరహాలో నిర్మించినారు. ఆలయం పురావస్తు శాఖ వారి ఆధ్వర్యములో నున్నది. దర్శన సమయములు ఉదయం ఆరు నుండి పన్నెండు వరకు, సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది వరకు. ప్రవేశ రుసుము రెండు వందలు రూపాయలు.
అఖిల భారత కరవేనసత్రమునందు ముందుగా తెలుపు పద్ధతిపై ఉచిత భోజన సదుపాయము కలదు. అలంపురమునందు ఆలయమునకు చేరువలోనే ప్రైవేటు హోటల్స్ నందు వసతి సదుపాయము కలదు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.